హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న అగైన్ మన శ్రీకృష్ణ సారీస్ అండి. సో అటు మెచ్చే మంచి మంచి కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే మన శ్రీకృష్ణ సారీస్లో అయితే అవైలబిలిటీ ఉంటుంది. కొంచెం సమ్మర్ హాలిడేస్ గ్యాప్ అయితే తీసుకున్నాం, బట్ రీబ్యాక్ అయితే ఒక మంచి కలెక్షన్స్తో అనమాట. చూస్తున్నారు కదా, స్టాక్ అయితే మనకి ఎక్కడ ఎప్పుడు కూడా తగ్గేదేలే అన్నట్టుగా ఫుల్ కలెక్షన్తో అయితే ఉంటుందన్నమాట. మంచి మనకి ఫ్యాన్సీ ఉంటాయి, పట్టు సారీస్ ఉంటాయి, లైట్ వెయిట్ సారీస్ ఉంటాయి. ఇట్లా డిజైనర్ ప్యాటర్న్ మనకి జార్జెట్ సాటిన్ అండ్ అట్లాగే మనకి లెనిన్లో కాటన్ బేస్ కానీ ఇట్లా, అంటే మనకి ఏంటంటే లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు almost all varieties of sarees collection అయితే మనకి ఎప్పుడు కూడా శ్రీకృష్ణ సారీస్లో అయితే అవైలబిలిటీ అనేది అయితే ఉంటుందండి. సో చూసుకోవచ్చు, మనకి పట్టు ప్యాటర్న్ కానీ, fancy pattern, light weight, regular wear, party wear, semi party wear. And ఇవే అనుకుంటున్నారు ఏంటండి అన్ని చీరలే చూపిస్తున్నారంటే అలా కూడా లేదు. మంచి మంచి టాప్స్ కలెక్షన్ ఉంటాయి. Almost A to Z collection అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి. చక్కగా వీళ్ళ దగ్గర కలెక్షన్, చక్కగా వీళ్ళ దగ్గర నుంచి ఏంటంటే మీరు ఒక 100 రూపాయలు తెచ్చుకున్నా కూడా ఏదో ఒక కలెక్షన్ అయితే పర్చేస్ చేసి తీసుకెళ్ళచ్చు అనమాట. మనకి అంత కలెక్షన్ అయితే ఉంటుంది, తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా. సో చూస్తున్నారు కదా, అంటే ఒక్కొక్క ర్యాక్కి ఒక్కొక్క ఐటమ్. అంటే ఇవే కాదు, మీకు ఇంకా బల్క్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. అండ్ కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కాబట్టి సో ఏంటంటే జస్ట్ ఎప్పుడు కూడా మన ఇంట్రడక్షన్ అయితే తీస్తూనే ఉంటాం కదా. సో ఈ విధంగా మనకి కాటన్స్లో కూడా చాలా collection, regular wear, daily wear, టైలర్స్కి, బొటిక్కి సంబంధించినట్టుగా. వావ్, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ కూడా చూడండి, బల్క్ బల్క్ రెడీగా ఉంది. సో మేము స్టాక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని అయితే చెప్పేస్తున్నారు. సో ఈ విధంగా కూడా మీకు బల్క్లో కావాలంటే తీసుకోవచ్చు. అట్లాగే మనకి జార్జెట్లో ప్లెయిన్ విత్ జెరీ బార్డర్లో ఉంటుంది. అండ్ ఇట్లాగే మీకు ఏంటంటే ఏవైనా క్యాటలాగ్స్ కానీ అంటే బాక్స్ కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా వీళ్ళ దగ్గర ఉంటుంది. అట్లాగే మనకి సారీస్ అమీస్ కానీ ఇట్లా సెట్ ఆఫ్ మనకి బ్లౌజ్ పీసెస్ ప్లెయిన్లో డిజైనర్ కాన్సెప్ట్స్ ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అట్లాగే బాక్స్ కలెక్షన్లో కూడా మనకి సారీస్ కానీ రెడీమేడ్ కలెక్షన్ కూడా ఉంటాయండి. ఒకటి అని అయితే కాదు, చాలా కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర మనకి శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర. అండ్ అట్లాగే కేరళ కుట్టి సారీస్ మనకి ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నారు. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మనం కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసి పెడుతూనే ఉన్నామండి. బట్ మళ్ళీ మనకి స్టాక్ రీస్టాక్ అవ్వగానే మళ్ళీ మన ఛానల్స్లో అయితే ప్రమోట్ చేస్తూ ఉన్నాము. సో హ్యాపీగా అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, మళ్ళీ మనకి ఏ ప్రైజెస్లో ఇస్తారు అనేది కూడా ఒకసారి షాప్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
బాగున్నారు మేడం?
బాగున్నాను సార్.
15 రోజులు అయింది.
Summer holidays.
హ్యాపీగా అమ్మోళ్ళ దగ్గరికి వెళ్ళారు మీరు, ఎంజాయ్ చేశారు.
అది
బాగా.
చేయాలి, అట్టప్పుడు చేయాలి మనం.
అవును. కొంచెం Okay sir.
అందుకే మన వీడియో లేట్ అయింది. ఈరోజు మళ్ళీ మొదలు పెడుతున్నాం. ఓకేనా?
తప్పకుండా. అసలు కలెక్షన్ ఏంటి ఇవాళ మనకి?
ఇవి క్యాట్లాగ్ అండి, లంగా ఓని కానీ ఎలా అయినా రావచ్చు.
ఆ! హ్మ్.
కేవలం 100 రూపాయలు మాత్రమే.
100 రూపాయలా?
100 రూపాయలు.
ఓకే. అంటే హాఫ్ అండ్ హాఫ్ రావచ్చు. ప్లెయిన్ ఇదిగో చూడండి ఇంకా. బావుంది. పింక్ బుటీస్ డిజైన్ ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ బ్లూకి. కానీ ఈ సారీ ఇలా వస్తదని అన్నీ ఇలా వస్తాయని అయితే కాదు. ఇదిగో బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే. అంటే మిక్స్డ్ కలెక్షన్. ఓకే. సో, చక్కగా చూడండి. ఒకటి ఒకటి పెడుతున్నారు. బావుందండి. అసలు 100 రూపీస్ బ్లౌజ్ పీస్ రాదు. ఇదిగో ఇట్లా ఫ్యాన్సీ సారీస్ కూడా ఉన్నాయి. చిక్స్ ప్యాటర్న్‌లో మంచి రెడ్ కలర్. వావ్! బావుంది. డిజైనర్ ప్యాటర్న్ వస్తుందన్నమాట. వైట్‌కి మనకి బేబీ పింక్ అండ్ వచ్చేసరికి వైలెట్ కలర్‌లోని with bunch of flower design. Next black lovers. Black కూడా ఉంది. చూడండి వన్ బై వన్ వేస్తున్నారు. సో, క్లియర్‌గా అయితే ఉంది. హ్యాపీగా చూసుకోవచ్చు. బ్రింజాల్ కలర్‌కి gold with pink colour combination borders అయితే ఇస్తున్నారు. అంటే ఏదైనా 100 ఇంకా ఈ కలెక్షన్. ఓకే. సో, చూడండి. ఇవి ఏదైనా కూడా మనకి 100 రూపీస్ అయితే పడుతుందన్నమాట. ఇది చాలా డిఫరెంట్‌గా ఉంది కదా! ప్రింట్ ప్యాటర్న్ వస్తుంది. బోర్డర్ కూడా మనకి ప్యాచ్ బోర్డర్స్. వావ్! చెక్స్‌లో చాలా ఉన్నాయండి. చక్కగా కిటీస్‌కి దానికి ఏమైనా కావాలి అంటే ఎట్ ఎ టైమ్ ఒక ప్యాటర్న్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి సూపర్ అనమాట కలెక్షన్. బట్ ఇవన్నీ ఏంటంటే మనకి లిమిటెడ్ సార్, ఇది మనకి బెల్ట్ లిమిటెడ్ కలెక్షన్.
అవును,
ఓకే. సో, ఇది చూడండి ఎంత బాగుందో. డిజైనర్‌లో అయితే వస్తుంది. ఇదిగో 1 day sale.
వన్ డేనే.
Okay. మనకి ఏదైనా చక్కగా sri krishna sarees వాళ్ళు 1 డే సేల్ ఆఫర్‌లో అయితే ఇస్తున్నారు. సో, వీళ్ళ దగ్గర నుంచి ఏంటంటే మనకి ఫస్ట్ వీడియో ఒక ఆఫరు, 100 వీడియో ఒక ఆఫర్, అంటే నెంబర్ ఆఫ్ వీడియోస్‌తో పని లేదు. ఎప్పటికప్పుడు ప్రతి వీడియో కూడా మంచి ఆఫర్‌తో అయితే ఇచ్చేస్తున్నారు. పింక్‌కి మంచిగా మల్టీ కలర్ బుటేస్ డిజైన్. ఇది చూడండి మంచిగా మనకి ఏంటంటే చిప్స్ వర్క్‌లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇక్కడ ప్యాచ్ వర్క్.
99% లంగా ఓని స్టైలే వస్తాయి ఇప్పుడు.
ఓకే. చాలా వరకు కూడా. ఎందుకంటే అది ఇక్కడ తెలుస్తున్నాయి చూడండి బాగుంది. ఇగో క్రీమ్ కలర్. ఇవి ఏంటంటే మనకి మిక్స్‌లో వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్‌కి ఇచ్చేస్తున్నారు. That too limited collection. So, first mention చేశారండి లిమిటెడ్. సో, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. అది కూడా ఓన్లీ 1 డే. మ్యాక్స్ 1 డేలో కవర్ అయిపోతున్నాయి. సో, అందుకే కొంచెం ఫాస్ట్‌గా అయితే పర్చేజ్ చేసుకోండి. కలర్స్ చూస్తున్నారా? ఇదిగో స్కిన్ కలర్ బాగుంది కదా మనకి. మన శాండిల్ కలర్‌కి మళ్ళీ మల్టీ కలర్స్ ఇట్లా మిడిల్‌లో వస్తుంది డిజైన్. చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. Half and half style patterns కానీ, సెల్ఫ్ అయితే ఇంతవరకు లేవు ఏవి కూడా మనకి. మంచిగా ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్స్ ఇట్లా ప్యాచ్ వర్క్స్‌లో అయితే వస్తున్నాయి. Piping, double colour patch, piping contrast. ఇంకా లైట్ క్రీమ్ కలర్‌కి కాంట్రాస్ట్ బ్లూలోని అండ్ ఆల్ ఓవర్ సారీ ఇలా half and half pattern. So, skin colour and blue colour. ఇది చూడండి చక్కగా 2 సారీస్ ఉన్నాయి. అంటే ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే.
And next one more green peach with pink colour. ఇది కూడా మనకి ప్యాచ్ వర్క్ లేస్లో ఇస్తున్నారు. ఏదైనా 100 రూపీస్ అండి. అసలు భలే ఉంది. 100 రూపాయలు అని వినగానే నిజంగా మంచి తక్కువ ప్రైస్లో.
శారీ బ్లౌజ్ కూడా వస్తుంది మళ్ళీ.
అదే విత్ బ్లౌజ్ ఫుల్ సారీస్ అన్నమాట. ఇంకా హ్యాపీగా చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ అండి. 100 రూపాయలకి బ్లౌజ్ రాదు మనకి. అలాంటిది ఇలాంటి సారీస్ కూడా ఉన్నాయి చూడండి. హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ప్యాచ్ ఇలా ప్యాచెస్ కొనుక్కోవాలంటే ఒక్కొక్కటి మనకి 50 రూపీస్ 60 రూపీస్ ఉంటుంది. అలాంటిది చక్కగా మనకి ఇలా సారీ ఇచ్చేస్తున్నారు. మంచి borders, patch work border styles కూడా అయితే వస్తున్నాయి. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. ఇదిగో మంచి క్రీమ్కి బ్లూ కలర్ అండి. అసలు భలే ఉంది. ఇగో బ్లౌజ్, అన్ని బ్లౌజ్ కూడా ఉంటుంది. బట్ ఎక్కడైనా ఆ పదం అయితే అది కామన్ మనకి, చెప్పినా చెప్పకపోయినా మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు, ఏం ఉండదు.
ఎందుకంటే అసలు ఏం ఉండదు, ఉంటే చిన్న హోల్ ఉండొచ్చు, అటు ఉండదు.
ఓకే ఓకే ఉండదు. సో
నాకు తెలిసి మొత్తం చీరలో ఒక చీర వచ్చింది డ్యామేజ్.
ఓకే, ఇన్ని సారీస్కి కూడా ఓకే. బట్ ఇందులో ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 100 రూపాయలు, 1 day offer sale. Next 100 రూపాయలే ఇంకొక ఐటమ్.
Next ఇంకో ఐటెం వెళ్దాం 100 రూపాయలు.
ఓకే, సో చూసేద్దామండి.
రే బడి ముక్క చేయమ్మా.
నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇందులో మనకి సింథటిక్, జార్జెట్ అన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే వితౌట్ బ్లౌజ్ అనమాట. హ్యాపీగా లాంగ్ ఫ్రాక్స్కి దానికి చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. ఇందులో చూస్తున్నారు కదా, డిజైనర్ కాన్సెప్ట్స్లో కూడా చాలా బాగున్నాయండి. అంటే లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి అన్నమాట. అదిగో అసలు చూడండి, అతని చేతిలో ఒకటి ఉంది సారీ, సూపర్ కదా, దేనికి అదే హైలైట్ చూసుకోవచ్చు. ఇది కూడా మనకి 100 రూపాయలేనండి, 100 రూపీస్.
100.
ఏముంది, మనం ప్లెయిన్ బ్లౌజ్ కానీ లేదైనా ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఈ కాకపోతే వితౌట్ బ్లౌజ్ వినండి, చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. బట్ సారీ అనేది ఫుల్ సారీ వస్తుంది, ఓన్లీ బ్లౌజ్ అనేది రాదు. సో అందుకనే మనకి ఇవి 100 రూపీస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా.
డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఈ ఐటెంకి.
ఓకే, డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో చూస్తున్నారు కదా, యాక్చువల్గా వర్డ్ అయితే మెన్షన్ చేసేస్తారండి, ఉన్నా ఉండకపోయినా ఇంకా ఒకటే ప్రైస్. కానీ ఆ పదం అనేది వాడేస్తే ఇంకా వచ్చినా కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటారనమాట. సో అందుకనే చెప్పేస్తున్నారు, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
మీ వాయిస్ కూడా చాలా పోయింది 15 రోజులు ఇచ్చారుగా.
అంటే కొంచెం స్లో అయిపోయింది. సో వీడియోస్ తీస్తుంటే మళ్ళీ ఆటోమేటిక్గా ఫాస్ట్ అయిపోతుందండి. ఎవరికైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే కొంచెం సో ఇప్పుడు మళ్ళీ అయితే తినడం పడుకోవడం కాబట్టి కొంచెం చూడండి ఎంత బాగున్నాయి సారీస్ అయితే.
ఫుడ్
దేనికి అదే హైలైట్ అండి. ఆటోమేటిక్గా మనం సారీస్ చూస్తూ ఉంటే ఇంకా వర్డ్స్ అనేది వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఇదిగో అట్లా బండిల్స్లో ఉన్నాయి. బట్ ఏదైనా మనకి 1 డే ఆఫర్ సేల్. మనకి శ్రీకృష్ణ వాళ్ళు ఇచ్చే సారీస్ ఏదైనా 1 డే అసలు ఎంత బాగుందండి. ఇదిగో మొత్తం కూడా మన చిప్ టెస్ట్ వర్క్, అసలు భలే హైలైట్ ఉంది. ఇది కూడా 100.
ఈరోజు మన దగ్గర 5 రావచ్చు, 6 రావచ్చు వీడియోలు.
హ్మ్.
ఎమ్మటెమ్మటే రిలీజ్ అయిపోతాయండి.
ఓకే. సో, మొత్తం కూడా ఒకసారి అయిపోతుంది. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. సో, ఎవరు మిస్ ఔట్ చేసుకోకండి. ఇంత మంచి కలెక్షన్ నిజంగా. అదే మెటీరియల్ సూపర్ అసలు. ఇదిగో దేనికదే. ఇది మనకి ఇటాలియన్ క్రేప్ ఏదో అంటారు అదే కదా!
అవును,
షైనింగ్‌లో భలే ఉంది. ఇంకా బ్లౌజ్‌తో పనేముందండి. గోల్డ్ కలర్, బ్లాక్, గ్రీన్ ఏ బ్లౌజ్ ఏసినా కూడా సెట్ అయిపోతదండి చక్కగా. ఇది చూడండి, ప్రతి సారీకి మనకి 3-4 కలర్స్ అట్లా అయితే వస్తుంది కాబట్టి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదేసినా కూడా నిజంగా చాలా బావుంటాయి. 100 రూపాయలు ఏముందండి, చక్కగా రూ. 1000 తెచ్చుకున్నారంటే 10 సారీస్ ఎట్ ఎ టైమ్ మీరు తీసుకెళ్ళిపోవచ్చు. బాలే.
ఆల్రెడీ కస్టమర్ నాకు ఫోన్ చేశారు, సార్ అను టెన్షన్ మీ రావట్లేదు సార్ అని.
ఓకే. ఓహో!
ఆల్రెడీ చెప్పా.
హుహు.
ఎల్లకెల్లగా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళు వదిలిపెట్టలేదు.
కొంచెం.
అది
సో, కొంచెం గ్యాప్ అండి. ఎప్పుడు వీడియోస్ ఇదిగో అందుకే రాగానే ఇంకా ఇవాళే వచ్చాము. బట్ అయినా కూడా వీడియో అనేది అయితే పోస్ట్ చేసేస్తున్నాము. రెస్ట్ తీసుకోకుండా పాపం చాలామంది వెయిటింగ్. అసలు చూడండి ఎంత బాగుందో అండి. సూపర్బ్. ఇది మనకి బాక్స్‌లో పెట్టేసి ఈ మెటీరియల్ మీకైతే 599కి అయితే సేల్ చేస్తారు ఖచ్చితంగా. బట్ ఇది కూడా మనకి 100 రూపాయలే. వీళ్ళు ఏంటంటే మనకి బెయిల్ టు బెయిల్ ఇంకా అలా ఇచ్చేస్తున్నారండి వీడియో అనగానే. సో, వచ్చిన కలెక్షన్ అంతా కూడా ఇట్లా ఓపెన్ చేసి మనకి డైరెక్ట్ పెట్టేస్తున్నారు. లేదు ఇవే గ్రేడింగ్స్ చేస్తే అంటే డిజైన్స్ బట్టి కూడా ప్రైసెస్ మారుస్తారు కదా సార్ జనరల్‌గా.
నాకు అవసరం లేదు, నాకైతే అవసరం లేదు,
అదే మీరు చేయరా అసలు జనరల్‌గా అయితే అట్లా చేస్తారు కదా!
చేస్తారు.
డిపెండ్స్ ఆన్ డిజైన్, ఇందులో ఉన్న మెటీరియల్స్ చేంజ్ చేసేస్తూ ప్రైజెస్ మారుతాయి. బట్ మనకి శ్రీకృష్ణ సారీస్‌లో ఏదైనా ఇంకా ఇదిగో అయ్య బాబాయ్ ఇంకా మాట్లాడుతుంటే వచ్చేస్తున్నాయండి అసలు. చూడండి ఎంత బాగున్నాయి సారీ. ఇది కూడా 100 బట్ వితౌట్ బ్లౌజ్. వినండి, ఇవన్నీ మనకి without blouse sarees అనమాట. 100 rupees. Collection
Only sari 100
okay. ఇవి 100? ఇవి 399 కదా సార్. ఖుషీ బ్రాస్ ఏమంటారు.
అవసరం లేదు.
ఓకే
ఈ రెండే ఉన్నాయి బండి.
ఓకే, లిమిటెడ్ అనమాట అయితే ఇవన్నీ. భలే ఉన్నాయండి అసలు చూసుకోండి. ఇవి కూడా 100 అంట. అసలు కలర్స్ మనకి కృష్ణ బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, మెరూన్ ఉంది, యాష్ కలర్ ఉంది. నెక్స్ట్ ఇదిగో బ్లాక్ బండిల్ టు బండిల్. ఏదైనా ఇప్పుడు మనకి కాక్టైల్ పార్టీస్కి, కిటీస్కి long frocks at a time కావాలన్నా ఓన్లీ సారీ చెప్పేస్తున్నారు, అదైతే వినండి. అదిగో లెంత్ నార్మల్గా అంటే జనరల్ ఎంత వస్తుంది సార్ ఇది మనకి?
5 to 5.5.
5 to 5.5 వస్తుంది. ఓకే, అదేలేండి.
100కి ఇస్తున్నావు అంటే ఇంకేం వస్తుంది?
అసలు ఫ్యాబ్రిక్ నేనే చెప్పాను కదా 399 అని, కానీ ఓకే.
యాక్చువల్గా నాకు లాసే. మీరు 15 రోజులు మిస్ అయింది మన ఛానల్.
సో బంపర్ ఆఫర్ అనమాట అయితే ఈరోజు.
అది
సో చూసుకోండి అయితే, నా వీడియోస్ మిస్ అయ్యని చక్కగా సబ్స్క్రైబర్స్ అందరికీ మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ అండి. బట్ 2 బండిల్స్ ఉంది, 100 రూపీస్. అంటే మనకి వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. 5 to 5.5 meters. ఇలా మనకి ప్లెయిన్ బార్డర్స్ ఉంది, ఇట్లా గ్యాప్ బార్డర్ ప్యాటర్న్ వస్తుంది.
బండిలో కస్టమర్ 100 అనుకుంటారు, ఒక శారీ 100.
అదే అదే సార్, అసలు కర్చీఫ్లు కూడా రాదు కట్టమనికి. అలాంటిది ఒక్కొక్కసారి 100 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. And next one more collection అయితే చూసేద్దాం.
సూక్ష్మలోపాల చీరలు 5 నుంచి 5.5 మీటర్ రావచ్చు, 6 కూడా రావచ్చు.
సూక్ష్మ లోపాలు. ఓకే,
100 100
ఇది కూడా 100ఏనా? ఇవి లెనిన్ ఏమో కదా.
రకరకాలు వస్తాయి.
ఓకే, అంటే డ్రెస్సెస్ పర్పస్ అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, ఇంకా నో ప్రాబ్లం అండి. అసలు ఇంత బార్డర్ ఉందో, బార్డర్ కూడా 100 రూపాయలకి రాదు మనకి. ఇదిగో చూడండి, మంచి జరీ బార్డర్, ఎలిఫెంట్.
చెకింగ్ కికింగ్ అయితే ఏముండదండి, చెకింగ్ అంతే.
ఇలా తీసుకోవడమే. ఓకే, అసలు ఫ్యాబ్రికే రాదండి. ఇంకా 100 రూపీస్కి చీర ఇచ్చేస్తున్నారు, బట్ వితౌట్ బ్లౌజ్. ఇవి కూడా మనకి వితౌట్ బ్లౌజ్ అనమాట. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. No exchange, no return and no checking. So ఇలా నచ్చింది అంటే అలా తీసేసుకోవడమే. చక్కగా డ్రెస్ ఇగో ఇది చూస్తున్నారే ఉందండి, అంచు కుట్టించుకుంటే అయిపోతుంది. ఫాల్ ఇస్తాం కదా, సో అట్లా కుట్టిస్తే అయిపోతుంది. ఇది చూడండి, మనకి జెరీ లైన్స్ కూడా ఉంది. మంచి మస్టర్డ్ మ్యాంగో ఎల్లో కలర్. ఇది కూడా ఎల్లోలోనే మనకి పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. Light lavender. And next బ్లూకి dark brinjal colour with gold zari border. Next ash colour, blue colour with boxes and red contrast border. మంచి బ్లూ అండి, స్నో బ్లూ కలర్ అయితే వస్తుంది. రమా బ్లూ అంటారు అట్లా. ఇది చూడండి షేడెడ్ ప్యాటర్న్లోని. అసలు ఈ సారీస్ కూడా చాలా కాస్టే ఉంటాయి, బట్ ఏంటో మనకి వాళ్ళ బంపర్ ఆఫర్ కలెక్షన్ అనమాట. సో నేను సమ్మర్ హాలిడేస్ గ్యాప్ తీసుకుంటే సబ్స్క్రైబర్స్కి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు ఈరోజు. అదిగో చూడండి ఎంత బాగుందో సారీ, టసల్స్ కూడా వచ్చింది. అదిగో అసలు ఈ బార్డర్ చూడండి, మంచి బార్డర్ అండి ఇది. అంటే మనకి వీవింగ్ బార్డర్ అనమాట. ఇదిగో వీవింగ్ బార్డర్స్ అయినా కూడా ఇదే ప్రైస్. పళ్ళుకి మళ్ళీ టస్సల్స్ కుచ్చులు ఉన్నాయి. ఇది చూడండి అసలు, ఇదిగో జస్ట్ ఇట్లా ఏంది హాఫ్ సారీకి దానికైనా, లేదంటే ఇట్లా ఏదో చేస్తారు కదండి, అట్లా అయినా చేసేసుకోవచ్చు టైలర్స్ దగ్గర. ఇదిగో సేమ్ సారీస్ కూడా ఉన్నాయి. అసలు భలే ఉన్నాయండి. బార్డర్లు రాని ప్రైస్కి మనకి చీరలు ఇస్తున్నారు శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు. ఏముంది రెగ్యులర్గా పాపం షాప్స్ అంటే ఎంప్లాయీస్ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి the best collection అండి నిజంగా. చక్కగా రోజుకొక సారీ వేర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏదైనా వేసుకున్నా కూడా.
వన్ డే మాత్రం రేటు మారిపోయింది.
1 day. Okay. So 1 day సేలే. తర్వాత మీకు రేట్ అయితే మారిపోతుంది. అంటే మనకి వీడియో రిలీజ్ అయిన 24 అవర్స్ వరకే మనకి ప్రైస్. ఇదిగో ఇవి కూడా మనకి తక్కువలో తక్కువ డెడ్ అండ్ ఆఫర్ 299 వరకు వచ్చింది. బట్ ఇది కూడా మనకి 100 రూపీస్ మాత్రమే. చూడండి జెరీ లైన్స్, ఇదిగో ఎంత బిగ్ బార్డర్, డబల్ బార్డర్ వచ్చింది మళ్ళీ సారీ అయితే. అసలు భలే ఉంది. బ్లూకి మళ్ళీ ప్లెయిన్ జెరీ. ఇందులో కూడా చూసుకోవచ్చు మనకి డిజైనర్ బార్డర్స్ ఉన్నాయి, ప్లెయిన్ బార్డర్స్ ఉన్నాయి, బాందిని డిజైన్. ఇది 100. సో ఏదైనా 100. ఈరోజు వీడియో కలెక్షన్ అన్నీ కూడా మన 100 రూపీస్ కలెక్షన్. ఫస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాం, ఇంకా కలెక్షన్ షేర్ చేస్తాను.
అన్నీ రకరకాలు
అన్నీ కాదు అంటే ఈ వీడియో వరకు, అందుకే నేను చెప్పాను సార్. సో ఫస్ట్ వీడియో అనమాట, కొంచెం గ్యాప్ తీసుకొని వచ్చాం కదా. సో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ తర్వాత ఫస్ట్ వీడియో అయితే 100 రూపీస్ కలెక్షన్ బాగుంది. లెవెండర్.
జిగ్జాగ్ ప్యాటర్న్ ఇది చూడండి, నాచు గ్రీన్లోనబ్బా అసలు ఇదిగో ఇంకా ఇలా ఇలా పెరుగుతుంది. బట్ ఎంత పెరిగినా మనకి ప్రైస్ అయితే ఇంకా ఒకటే. అది కూడా కేవలం 1 day offer. Video release అయిన దగ్గర నుంచి 24 అవర్స్లో సారీ తీసుకోవాలి. 100 రూపాయలు షిప్పింగ్స్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కలెక్షన్ సార్ మనకి 100. ఓకే, సో 100 రూపాయల కలెక్షన్ అండి ఈరోజు. వందలు వందలు చీరలు ఉన్నాయి, బట్ 100 రూపాయలకే ఇస్తున్నారు. బాగున్నాయి సారీస్ అయితే. ఇది చూడండి, ఇదిగో క్రీమ్ కలర్.
శారీ ఓపెన్ చేయమంటారు, ఏది ఓపెన్ చేయమంటారు?
ఏదైనా చేయండి, అన్నీ బాగున్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి, నిండు కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్లో కూడా ఉంది. మంచి మ్యాంగో ఎల్లో అండి. చక్కగా చెక్స్ చూస్తున్నారు ఎంత బాగుందో మనకి. పసుపు గ్రీన్ అసలు అమ్మవార్లకి కట్టుకోవడానికి దాన్ని కూడా బాగుంటాయి నవరాత్రులప్పుడు.
పళ్ళు
పళ్ళు వస్తుంది, all over sari. Okay, tassels అంటే ఇది మనకి ఇంకా ఫుల్ సారీ వస్తుంది. ఓకే, ఫుల్ సారీ వస్తుంది.
శారీ అయినా కొనుక్కోమనండి.
ఓకే, చీరగానే. ఓకే, బాగుందండి. 100 రూపాయలకి సూపర్ అనమాట మనకి. చక్కగా అప్ టు నీస్ లెంత్ వరకు కూడా మనకి బార్డర్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదిగో స్కర్ట్ బార్డర్ ప్యాటర్న్లు అయితే వస్తున్నాయి. అండ్ కలర్స్ అయితే మీరు వన్ బై వన్ అయితే చూసుకోవచ్చు. అట్లాగే ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా మీకు స్టార్టింగ్ ఆల్మోస్ట్ 3 నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు స్టార్టింగ్ వాట్సాప్ ఏ నెంబర్కి అయితే మీరు చేస్తారో ఇంకా అదే నెంబర్తోనే మీరు ఆర్డర్ కూడా అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే 3 నెంబర్స్ కూడా వీళ్ళవే ఆన్లైన్ సర్వీసే ఉంటుంది. బట్ మళ్ళీ మీరు ఒకదానికి వాట్సాప్ చేసి మళ్ళీ ఇంకో దానికి చేసి క్లమ్జీ అవ్వద్దు.
కొంతమంది పక్కన పెట్టమంటున్నారు, టైం పాస్ చేస్తున్నారు.
అమ్మా
అలా పక్కన పెట్టినప్పుడు టైం పాస్ చేస్తే మాత్రం నెక్స్ట్ మా ఛానల్ నుంచి మా గ్రూప్లో నుంచి తీసేస్తాం వాళ్ళు.
తీసేస్తారు. ఓకే,
ఎందుకంటే మాకు ఖాళీ ఉండదు తెలుసుకో మీకు.
అవును సార్, కొంచెం బిజీగాను.
మీ లంచ్ కూడా చేసేది అందరూ 12, 1 గంటకు 2 గంటలు చేస్తున్నాం. మేము 6, 7 గంటలు భోజనం చేస్తున్నాం. అలా టైం పాస్ చేసి అనుకోండి, అది మీకు ఇబ్బంది, మా ఫుడ్ కూడా ఇబ్బంది.
ఓకే సార్. అవును, అందుకే బ్లాక్లో అంటే టైం వేస్ట్ అనేది అయితే చెయ్యొద్దండి దయచేసి.
కావాల్సిన పెట్టుకోండి, తప్పులేదు.
అదే జెన్యున్గా కావాలి అంటే తీసుకోండి. ఎందుకంటే ఇంత తక్కువకి ఇస్తూ కస్టమర్స్తో బిజీగా ఉంటూ అంటే ఆన్లైన్లో మళ్ళీ రిప్లై ఇవ్వకపోతే ఎందుకంటే పెడతారు ఇవ్వట్లేదు అంటారు, ఇస్తే ఇట్లా టైం వేస్ట్ చేస్తున్నారు. సో అట్లా ఎవరు దయచేసి అయితే చెయ్యొద్దు. ఎవరి టైం వాళ్ళకే ఇంపార్టెంట్ కాబట్టి వేస్ట్ చేయొద్దు. జెన్యున్గా కావాల్సిన వాళ్ళు.
అదే ఇప్పుడు మీరు మాకు వేస్తారు, మనీ వేస్తారు, ఈ 10 రోజులు ఆపితే ఏమైంది?
అదే అమ్మో అప్పుడు కంప్లైంట్స్ మన కామెంట్స్ వచ్చేస్తాయి కదా.
మరి అంతే కదా.
అదే.
మీ బాధ ఒకటి, నా బాధ ఒకటి. కావాల్సిన బుక్ చేసుకోండి, ఇబ్బంది లేదు ఎవరికైనా సరే.
ఓకే ఓకే, సో జెన్యున్గా కావాల్సిన.
టైం పాస్ అయితే ఏమి చేయదు, దయచేసి అర్థం చేసుకోండి.
Okay sir. So 100 rupees collection అయితే మనం ఫస్ట్ వీడియో అయితే ఎండ్ చేసాము. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దాం. ఓకే.
పిఠాపురం సూపర్ ఐటమ్ పట్టు 2750 రూపాయలది.
అబ్బో పిఠాపురం. ఓకే,
ఆ రెండు తీసేయండి, ఎంత వస్తుంది?
750. ఓకే, సో చాలా ఈగర్. ముందు మనం ఈ వీడియో రిలీజ్ చేయగానే నెక్స్ట్ వీడియో కోసం తొందర పడిపోతారు. సో అయితే చూసేద్దామండి నెక్స్ట్ కలెక్షన్లో.
దీని Title 100 sari, next title Pithapuram పట్టు.
100 saris Pithapuram. Okay okay sir.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.